Joy University, best emerging university in South India. For admissions, contact.
Hello guys, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు రజనీ రమ గారు, ఫ్యామిలీ కౌన్సిలర్, మోటివేషనల్ స్పీకర్. మ్యామ్తో ఈరోజు ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఎమోషనల్ విషయాన్ని తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే విరాట్.
ఇంట్లో ఉన్న అమ్మాయిలకి, ముఖ్యంగా పెళ్ళి అయిన అమ్మాయిలకి అయి ఉండొచ్చు, ఎక్కువ వాళ్ళకి ఇంట్లో వాళ్ళ అమ్మ కంటే కూడా చిన్నమ్మనో, పెద్దమ్మనో, పిన్ని, లేకపోతే వాళ్ళ అత్తమ్మనో, ఎవరో మేనత్తనో ఎవరో ఒకరు బాగా అటాచ్ అయిపోయి ఉంటారనమాట.
హ్మ్. అవును.
వాళ్ళ మాట జవదాటరు, లేదంటే వాళ్ళ మాట బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఈ అమ్మాయిల మీద.
అవును.
అయితే ఇది పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ భర్తకు సంబంధించి ఏదో ఒక విషయంలో వీళ్ళు అడ్డొస్తూ ఉంటారనమాట.
అవును.
ఎందుకు మీ ఆయన అలా ఎందుకు చెప్పడం, లేకపోతే మీ అత్తగారి మీద మీ ఆయనకి ఏంటది ఎక్కువ ప్రేమ ఉంది నీకంటే కూడా, నీ మీద కంటే కూడా అన్నట్టు. అంటే ఒక డిస్టర్బెన్స్, ఒక ఫ్యామిలీలో ఒక గొడవ లాంటిది మారడానికి, జరగడానికి ఎక్కువ ఈ వీళ్ళు కారణం అవుతూ ఉంటారు.
అవును.
మరి ఇలాంటి బంధువుల్ని రాబంధువులు అనాలా, మరి ఎలా చూడాలి, మళ్ళీ ఎలా జాగ్రత్తగా ఉండాలి?
వెల్ విషర్స్ అనాలా?
వాళ్ళేమో అప్పటికి వాళ్ళ మీద ప్రేమతో అలవాటు పడిపోయి ఉంటారు.
అవును.
మరి ఇందులో ఈ టైంలో భర్తలు ఎలా డిఫెండ్ చేసుకోవాలి ఇలాంటి అంశాన్ని?
అవును కదా! <chuckles> మనకి పురాణాల్లో గూడా ఉందిగా ఇలాంటిదొకటి.
హ్మ్.
మందర.
హ్మ్.
రామాయణంలో మందర.
హ్మ్.
ఆవిడెంత చెప్తే అంత కైకేయి వినేది గదా! ఆవిడ పుట్టింటి నుంచి తెచ్చుకున్న దాసి అనమాట.
హ్మ్.
అంటే పుట్టింటి నుంచి తెచ్చుకున్న ప్రధాన ఇంపార్టెంట్ దాసి అయినప్పుడు రాణిగారి కంటే ఎక్కువ చలాయిస్తుందావిడ.
హ్మ్.
ఇంకా ఆవిడ ఎంతంటే ఈ రాణిగారికి కూడా చెప్పదావిడ.
<chuckles>
ఆవిడే అన్ని ఆర్డర్‌లేస్తూ ఉంటుంది.
హ్మ్.
తిట్టేవాళ్ళని తిడుతుంది, తోసేవాళ్ళని తోస్తుంది, ఇచ్చుకునే వాళ్ళకి ఇచ్చుకుంటుంది, పెట్టని వాళ్ళకి పెట్టదంతా ఆవిడదనమాట పెత్తనం.
హ్మ్.
అమ్మో! ఏమన్నా అంటే రాణిగారి ప్రధాన దాసి, పైగా పుట్టింటి నుంచి తెచ్చుకుంది. మరి ఆవిడ చివరికి కొంప తీసింది గదా!
హ్మ్.
కొంప ముంచింది గదా చివరికి. అలా అతి నమ్మకము, అతి ప్రేమ ఉంటాయి.
హ్మ్.
చిన్నప్పటి నుంచి అన్ని సలహాలిచ్చి నడిపించడము, నా అనేటువంటి ఒక పెద్ద సపోర్ట్, భరోసా ఇవన్నీ గూడా నా అతి నమ్మకంలోకి ముంచేస్తాయన్నమాట ఈ అభిప్రాయాలు. అలాగే కొంతమందిని చిన్నప్పటి నుంచి పిన్నమ్మలు, పెద్దమ్మలు పెంచిన వాళ్ళుంటారు. అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి పిల్లలు పుట్టకపోవటం వల్లనో, కొంచెం లేట్ అవ్వటం వల్లనో చెల్లెల పిల్లల్ని గానీ, అక్క పిల్లల్ని గానీ, వరుస ఏదైనా గానీ అలా పెంచుకోవడానికి తీసుకుంటారు.
హ్మ్.
అదే తెలిసి చేసుకుంటారు. మళ్ళీ వీళ్ళింటికి వాళ్ళింటికి కూడా ఈ పాప తిరుగుతూనే ఉంటుంది. కానీ పెంచిన తల్లి, పెంచిన తల్లి అని చెప్పి ఎక్కువ ఆవిడ చేరదీయడము, అతి గారాబం ఆటోమేటిక్‌గా చేస్తారు.
అవును.
ఇక్కడ అసలు తల్లికి ఇంకో ఇద్దరో ముగ్గురో పిల్లలున్నారనుకుందాం. ఈవిడ ఒక పిల్లని అక్కడ ఇచ్చిందనుకుందాం. ఈవిడ ముగ్గురిలో ఇద్దరితో వేగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంక ఈ పిల్ల మీద స్పెషల్ శ్రద్ధ చూపించొద్దు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఇచ్చింది కదా!
అవును.
వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు పెంచుతున్నారు గదా అని జెప్పి. అంటే ఈవిడకి ఒక బర్డెన్ తగ్గింది గదా అని జెప్పి. అక్కడ అక్కడ ఎటువంటి డ్యామేజ్ జరుగుతుందో నేను జెప్తా విను. ఆవిడేంటి, నేను కనలేదు గదా! పెంచుతున్నాను. అతి ప్రేమ చూపించాలి.
హ్మ్.
లేకపోతే ఏమంటారు చూసిన వాళ్ళు? పెంచుతున్నాను, పెంచుతున్నాను అంటుంది. సరిగ్గా ప్రేమగా చూడదు. సరిగ్గా చూడట్లేదేమో అని అనుకుంటారేమోనని ఉన్న ప్రేమ కంటే ఇంకొంచెం ఎక్కువ ప్రేమేసి పెంచుతుందావిడ.
హ్మ్.
దానివల్ల చూసే వాళ్ళందరికీ మనకు ఉండనే ఉంది గదా! కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదే అని జెప్తారు. సో, అలా అలా ఉంటూ ఉంటుంది. తర్వాత మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు. అది అలా కొనసాగుతూ ఉంటుంది. ఈ లోపల పెళ్ళిళ్ళవుతాయి. పెళ్ళిళ్ళయింది మొన్న ఒక మూవీ కూడా చూసాం. దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. 'జయప్రద అండ్ రంగనాథ్' పాత మూవీ.
హ్మ్.
నేను మొన్నే చూసానది.
హ్మ్.
అందులో మేనత్త పెంచుతుందనమాట. <chuckles> తల్లి, తండ్రి ఎక్కడో ఉద్యోగాల మీద ఉంటే వాళ్ళ పిల్లని ఊళ్ళోనే ఇక్కడే ఉంచి మేనత్త దగ్గర పెంచితే అన్నీ ఆవిడ అలవాట్లు, ఆవిడ పనులు, ఆవిడ మాటలు, ఆవిడ చేష్టలు అన్నీ వస్తుంటాయి. భర్తను అడిగినట్టు భర్త చాలా సఫర్ అవుతుంటాడిక్కడ.
హ్మ్.
ఇంక ఏది అడిగినా, ఏది చెప్పినా మా అత్తయ్యని అడగాలి, మా అత్తయ్యని అడగాలి. మా అత్తయ్య చెప్పింది, మా అత్తయ్య చెప్పింది.
హ్మ్.
మా అత్తయ్యని అడగాలి, మా అత్తయ్య చెప్పింది. ఎక్కడికైనా వెళ్దామంటే అత్తయ్యని అడుగుతాను.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్దామంటే అత్తయ్యని తీసుకెళ్దాము. ఇలా ప్రతి చోట అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య అనేటప్పుడు వాళ్ళ సంసారం అంతా కూడా దాదాపుగా కూలిపోతుందనమాట. అంటే వాళ్ళకి తెలిసి తెలియకుండా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అవి ఇక్కడ వర్కౌట్ అవ్వవు. ఇంకొకటేంటంటే కొంతకాలానికి వాళ్ళకి పిల్లలు పుట్టారే అనుకుందాం. వీళ్ళని ఈ అమ్మాయిని పెంచుతుంది, వాళ్ళని పెంచుతుంది. కానీ అంతరం ఉండనే ఉంది. పేగుబంధం వేరు. కొంచెం స్వార్థం బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఏమవుతుందంటే ఇది నేను కొంచెం రియాలిటీగా చెప్తాను. ఇప్పుడు ఆ పెంచిన పిల్లలు సరిగ్గా చదువుకోకో, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ సరిగ్గా లేక కొంచెం బీదరికంలో ఉండి అలాగే సెటిల్ అయ్యారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకుందాం. ఈ అమ్మాయి అదృష్టం బాగుండి, ఇటు సొంత తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా! వాళ్ళు కూడా ఈ అమ్మాయి లైఫ్‌ని కొంచెం బ్రైట్ చేశారు. మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేశారు అన్నప్పుడు, అప్పుడు కూడా ఈ అమ్మాయి ఆవిడనే సలహాలు అడుగుతూ ఇక్కడ కాపురంలో చేస్తున్నప్పుడు, ఆవిడకి సైమల్టేనియస్‌గా ఏమవుతుందంటే కొంచెం అసూయ కూడా బయలుదేరుతుంది. నేను పెంచాను, ఈ అమ్మాయి జీవితం ఎంత బావుంది. అంటే మిగతా అదంతా వదిలేస్తుంది ఆవిడ.
హ్మ్.
ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఈ అమ్మాయికి ఎంతో ఇచ్చారు, చూసారు, వాళ్ళే మంచి సంబంధం చూసారు, చేశారు అనేవి ఆవిడ మర్చిపోతుంది. నేను పెంచిన అమ్మాయి జీవితం ఎంత బ్రైట్‌గా ఉంది, నా కన్నబిడ్డల భవిష్యత్తు ఎలా ఉంది అని చెప్పి కొంచెం అసూయ బయలుదేరుతుంది. బయలుదేరినప్పుడు ఏమవుతుంది, ఈ అమ్మాయి ఏది అడిగినా సరే కొంచెం రాంగ్ సలహాలు ఇవ్వటం మొదలెడతారు వాళ్ళు.
హ్మ్.
ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అతి నమ్మకంతోటి గుడ్డిగా అవి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ బెడిసి కొట్టచ్చు, ఇక్కడ కాపురంలో గొడవలు రావచ్చు, అలా చివరికి విడిపోవచ్చు కూడా. అందుకని ఒక వయసు వచ్చిన తర్వాత అతిగా ఎవరిని సలహాలు అడగటం అనేది అంత మంచిది కాదు.
కన్న తల్లిని అడుగు నువ్వు కావాలంటే. ఎంత పెంచినా సరే నిజంగా నీకు అంత నమ్మకం ఉంది, అన్నీ సక్సెస్ అవుతున్నాయి అనుకుంటే ఓకే, అడగచ్చు. కానీ నీకెక్కడైనా అనుమానం వచ్చింది అంటే నువ్వు సలహా తీసుకోవడం అనేది అనవసరం. నువ్వు సొంతంగా ఆలోచించుకో. నీ నీ సమస్య నువ్వు పరిష్కారం నువ్వు నువ్వు ఆలోచించుకోవాలి. లేదా నువ్వు కన్న తల్లిని అడుగు. అంతే. ఇప్పుడు నేను పెంచిన తల్లి అని ఎగ్జాంపుల్ చెప్పాను. అదే ఏ పిన్నో, పెద్దమ్మో, అత్తమ్మో లేకపోతే అలా వరుసలో ఉన్నోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మీద చిన్నప్పటి నుంచి అటాచ్‌మెంట్ ఉండొచ్చు. వాళ్ళ మీద గురి ఉండొచ్చు. వాళ్ళ మాటే వింటూ ఉంటే అప్పుడు కూడా వీళ్ళకి కొంచెం చెడు జరిగే అవకాశాలున్నాయి. ఎందుకంటే కాలక్రమేణా కొంచెం అసూయలొస్తాయి వాళ్ళలో.
అవును.
వచ్చినప్పుడు రాంగ్ సలహాలు ఖచ్చితంగా ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయి జీవితం పాడవుతుందనమాట. అందుకని వీళ్ళు కూడా విచక్షణగా ఉండాలి. ఎంతవరకు అంతవరకే. ప్రతిదానికి తీసుకెళ్ళి అమ్మని అడగకూడదు, పెంచిన వాళ్ళని ఎవరిని అడగకూడదు. నువ్వు ఆలోచించుకో. మరీ సమస్య తీవ్రతరం అయినప్పుడు నువ్వు తల్లికి చెప్పుకోవచ్చు, తండ్రికి చెప్పుకోవచ్చు. ఇది ఇది తెలుసుకోవాలి. అంతేగాని అటాచ్‌మెంట్ ఉంది కదా అని చెప్పి తల్లిని వదిలేసి ఆ వాళ్ళని అడగడము, వాళ్ళేదో చెప్పడము, ఇక్కడ ఏదో అవ్వడము ఇవన్నీ అనవసరం.
యాక్చువల్‌గా ఒక అమ్మాయికి తన ఇంటి దగ్గర నుంచి అయ్యుండొచ్చు, తన అన్నదమ్ములు, నాన్న, అమ్మ వీళ్ళందరి సపోర్ట్ ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఎదిగే విధానం ఒకలా ఉంటది.
అవును.
కానీ వీళ్ళెవ్వరి సపోర్ట్ లేకుండా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత భర్త, అత్త, మామల సపోర్ట్ ఏమీ లేనప్పుడు తన కెరియర్‌ని కంటిన్యూ చేయాలి అనే ఒక సందిగ్ధంలో పడినట్లయితే ఆ అమ్మాయి జీవితం ఏ విధంగా ఉంటుంది ఆ టైంలో? ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది ఆ టైంలో?
అంటే కెరీర్‌లో గోల్స్ ఉంటే కొంచెం కష్టమే అవుతుంది. దానికి అందరూ సహకరించాలి. లేదు నార్మల్‌గా ఒక జాబ్ చేసుకుంటూ ఇంట్లో బయట తను సమర్థించుకుంటూ ఉండాలి అన్న వేలో అయితే ఒకలా ఉంటుంది. అయితే అందుకే చాలామంది పెళ్లి కొంచెం లేట్‌గా చేసుకోవడానికి ఈ రీజన్ కూడా చెప్తున్నారు.
హ్మ్.
మాకు మా కెరీర్‌లో సెటిల్ అవ్వాలి, లేదా మాకు గోల్ రీచ్ అవ్వాలి అని చెప్తున్నారు. అయితే అలాంటివేమన్నా ఉంటే నేనిచ్చే టిప్ ఏంటంటే, అది రీచ్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోమంటాను. అంటే అది చాలా లాంగ్ టైమ్ అనుకో, అలా చెప్పను. ఏదో ఒక 2, 3 ఇయర్స్‌లో నేను గోల్ రీచ్ అవ్వబోతున్నాను. ఇది నా కెరీర్‌కి చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటే గనక 2, 3 ఇయర్స్ ఆగి మ్యారేజ్ చేసుకోండి.
హ్మ్.
తర్వాత మీకంతా బావుంటుంది. లేదు ఇంకా లాంగ్ టైమ్ అని అనుకుంటే, ఈ లోపల పెళ్లి చేసుకోవాల్సొచ్చింది అని అనుకుంటే కాబోయే భర్తతో గాని, ఇన్‌లాస్‌తో గాని మాట్లాడుకోవటంలో తప్పు లేదు. చాలామంది మ్యారేజ్ అయిన తర్వాత చదివించుకుంటున్నారు.
హ్మ్.
పీహెచ్‌డీలు చేసినోళ్ళున్నారు. డాక్టరేట్ చేసినోళ్ళు అంత ఎంతోమందున్నారు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ సహకరించే వాళ్ళు ఉన్నారు. సహకరించకపోతే ఆహ్, పోతే అని మనం మాట్లాడుకోకూడదు. సహకరించాలి అని నేను చెప్తున్నా. ఇప్పుడు మా కూతురైనా, కోడలైనా ఒకలాగానే చూడాలి అని చెప్తున్నారు. ఇప్పుడు చాలామంది అలా చూస్తున్నారు గూడా. చూసినప్పుడు ఆ అమ్మాయికి ఒక ఆశ ఉంది. కెరియర్‌లో ముందుకెళ్ళాలి, ఏదో ఒకటి సాధించాలని అనుకున్నప్పుడు తనకి కోఆపరేట్ చేయాలి. ఈ అమ్మాయి ఇంట్లో ఇది చూసుకుంటూ, అక్కడ ఆఫీస్‌లో వర్క్ చూసుకుంటూ, మళ్ళీ తన కెరీర్ కోసం స్పెషల్‌గా ట్రైన్ అవుతూ ఏదైనా అవ్వాలి అని అనుకుంటే తనకంత సమయం ఇవ్వలేకపోతుంది. చాలా నిరాశ నిస్పృహలో పడిపోతుంది తను. అప్పుడు కొంచెం సహకారం అనేది మెల్లగా మాట్లాడుకోవాలి కుటుంబ సభ్యులందరూ కూర్చొని. భర్తతోటి పెళ్ళికి ముందే మాట్లాడుకోవాలి. ఇన్‌లాస్‌తో కూడా నాకు ఇలాంటివున్నాయి అని అన్నప్పుడు వాళ్ళకి సరే అమ్మా మేము సహకరిస్తాము. నువ్వు ముందుకెళ్దువు గానిలే అని మంచి మనసుతో వాళ్ళు అనాలి.
అన్నప్పుడు ఈ అమ్మాయికి ధైర్యం ఉంటుంది.
హ్మ్.
తప్పేముంది కెరీర్‌లో ముందుకెళ్ళాలనుకోండి మంచిదే కదా! అని సహకరించాలి. అది టూ మచ్ ఆఫ్ పీరియడ్ అయిపోయిందనుకో, సరే అమ్మా ఇంత అని ఏదన్నా అక్కడ మాట్లాడుకోవచ్చు. అంటే నేను డైరెక్ట్‌గా చెప్పలేకపోతున్నాను.
హ్మ్.
ఒక 4, 5 ఇయర్స్ లోపల అయింది అనంటే, ఒక 6 ఇయర్స్, ఒక 10 ఇయర్స్ అయిందనుకో, వాళ్ళు కోఆపరేట్ చేసి ఆమెకు సహకరించి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళకుంటుంది. భర్త అయినా సరే. ఈ లోపల పిల్లలు పుట్టారు అననుకో, వాళ్ళని కూడా వీళ్ళు కొంచెం చూడడము, లేతే ఎవరినన్నా ఒక మేడ్‌ని పెట్టుకోవడము, తను కెరీర్‌లో ముందుకెళ్ళటం అనేది చేయాలి. ఇంకా డీప్‌గా చెప్పాలి అనంటే దీనికి అంటే ఈవిడ ఇలా ఇంత ఇదిగా చెప్తుందేంటి అనంటే మాత్రం నేను చెప్పలేను.
హ్మ్. అంటే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి గదా!
ఆ! ఆ!
నార్త్‌లో అయ్యుండొచ్చు. నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో కూడా ఆఫ్టర్ మ్యారేజ్, ఆఫ్టర్ పిల్లల తర్వాత కూడా కొంతమంది కలెక్టర్‌లయిన అమ్మాయిలున్నారు.
అవును. హ్మ్. ఉన్నారుగా.
పోలీస్ ఆఫీసర్‌లయిన అమ్మాయిలున్నారు.
డాక్టర్స్ అయిన వాళ్ళున్నారు.
డాక్టర్స్ అయిన వాళ్ళున్నారు. అంటే జనరల్‌గా మనిషికి అనుకుంటే సాధించగలడనే సంకల్ప బలం ఎంత గొప్పదైనప్పటికీ పక్కనున్న తన తోడుగా ఉండే భర్త, అత్తమామలు వాళ్ళ సహకారం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. హ్మ్.
అది ఉంటే ఒక రకమైన జర్నీ ఉంటుంది.
చాలా ఇంపార్టెంట్.
అది లేకపోతే ఒక రకమైన జర్నీ ఉంటుంది.
అవును. అవును.
దానికి సంబంధించి ఏం చెప్తారు?
భర్త అనేవాడు కంప్లీట్‌గా సహకరించాలి. ముఖ్యంగా భర్త నుంచే వస్తుందిది. భర్త సహకరిస్తుంటే ఇంట్లో మిగతా మెంబర్స్ కూడా గట్టిగా ప్రతిఘటించలేకపోతారు. ఎందుకంటే అసలైన వాళ్ళ భార్యాభర్తలు అన్న తర్వాత ఇద్దరు ఒకటని అంటారు కదా! అట్లాంటి భర్త ఆమెకు సహకరిస్తున్నప్పుడు మనం వెళ్ళి నెగెటివ్‌గా చెప్పడం వల్ల, వద్దు అనటం వల్ల చెడ్డే అవుతారు. అనవసరంగా బంధాలు దూరం అయిపోతాయి. కాబట్టి భర్త అనేవాడు ఫస్ట్ సహకరించాలి. భర్త యొక్క సహకారం ఉంటే సాధించలేనిది ఏమీ ఉండదు బాబు.
హ్మ్.
అది ఒక్కటుంటే చాలు. అంటే కుటుంబాన్ని లెక్క చేయకుండా, కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేసి ఇంటి విషయాలు గానీ, పిల్లల విషయాలు గానీ ఏమి పట్టించుకోకుండా భర్త సహకరిస్తున్నాడన్నంత మాత్రాన ఇవన్నీ వదిలేసి ముందుకెళ్ళటం కూడా సబబు కాదు. కానీ తను ముందుకెళ్ళటానికి భర్త సహకారం ఎంతైనా అవసరం. కుటుంబ సభ్యులకు కూడా అతను కూడా కొంత చెప్పుకోవాలి. అంటే ఇది లైఫ్ అంతా అని నేను చెప్పను. ఏదైతే నువ్వు అనుకున్నావో సర్టెన్ టైంకి ఇది అవుతుంది. ఇంత పీరియడ్ ఆఫ్ టైం పడుతుంది. నాకు మీరందరూ కోఆపరేట్ చేయండి అని అన్నప్పుడు తప్పకుండా కోఆపరేట్ చేయాలి. తను కూడా వీళ్ళతో కొంచెం అనుబంధంగా ఉంటూ ఉండాలి.
ఎందుకంటే అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే, ఈ క్వెషన్ అడగడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటి అంటే, ఇందాక అనుకున్నాం. ఇలాగ నార్త్ ఇండియాలో, సౌత్ ఇండియాలో ఇలా సపోర్ట్ చేసినా చేయకపోయినా ఆఫ్టర్ మ్యారేజ్, ఆఫ్టర్ పిల్లల తర్వాత డాక్టర్‌లైన వాళ్ళు లేదంటే ఇంకా కలెక్టర్‌లైన వాళ్ళు ఉన్నారని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళకంటే కూడా దీనికి దాదాపు ఒక 1000 రెట్లు, 100 రెట్లు, లక్షలు మంది అమ్మాయిలు పెళ్ళిళ్ళయ్యాక వాళ్ళ కెరీర్‌ని సాక్రిఫైస్ చేసిన వాళ్ళే ఎక్కువ మంది.
హ్మ్. అవును.
ఇది లక్షలు కూడా కాదేమో, కోట్లని చెప్పొచ్చేమో ఇండియా జనాభాను బట్టి. అంటే అంతమంది వాళ్ళ కెరీర్‌ని త్యాగం చేసేసారు. అంత ఈజీ కాదు.
అవును.
వాళ్ళ ప్యాషన్‌ని వాళ్ళకి నచ్చి వాళ్ళ ఓన్ ఎబిలిటీ సంపాదించుకోగలిగే ఓన్ ఎబిలిటీని ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం సాక్రిఫైస్ చేస్తారు.
కుదరక. కుదరక. హ్మ్. ఆ! యెస్.
ఆఖరికి ఈ లిస్ట్‌లో హీరో యాక్టర్ హీరో సూర్య గారి వైఫ్ అయిన జ్యోతిక గారు, చాలామంది ఉన్నారు సెలబ్రిటీలు.
జ్యోతిక. అవునా!
వాళ్ళేమి ఇష్టంగా చేయలేదు, ఇష్టపూర్వకంగానే చేశారు.
హ్మ్.
కానీ ఇష్టపూర్వకంగా చేసినా త్యాగం చేసినట్టే కదా. సో దీని గురించి ఏం చెప్తారు?
ఆ! ఇక్కడ ఏ కెరీర్ అయినా సరే కొంతమంది ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి. ఆ ర్యాంక్ కొట్టాలి అని అనుకుంటారు. కొంతమంది అంత ర్యాంక్‌కెళ్ళి బాగా డబ్బు సంపాదించాలి అని అనుకుంటారు. కదా! ఇప్పుడు రెండో కేటగిరీ తీసుకుంటే ఒక స్థాయికెళ్ళి మంచి పేరు, ఒక మంచి ర్యాంక్ కొట్టాలి, ఒక మంచి పొజిషన్‌లో ఉండాలి అనుకున్న తర్వాత వాళ్ళు ఇంకా వాళ్ళు అదే కెరీర్, అదే టాపు, అదే మన టార్గెట్ అని అనుకుంటే కనక, ఇంకా ముందుకు వెళ్ళవలసిన అవసరం వాళ్ళకి లేదు అనుకున్నప్పుడు వాళ్ళు స్టాప్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందక్కడ. సో, ఆ స్టేజ్ తర్వాత మనం ఇంకా సాధించేదేముంది? చాలులే అని ఇంటికి అంకితం అయిపోయిన వాళ్ళుంటారు. కొంతమంది డబ్బు ఎంత స్థాయికెళ్ళినా సరే డబ్బు సంపాదించలేకపోయామే. ఆ డబ్బు సంపాదిస్తే కానీ నా కెరీర్ టార్గెట్ కంప్లీట్ అయినట్టు కాదు అని అనుకునే వాళ్ళున్నారు. కాబట్టి ఎంత స్థాయికెళ్ళినా ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా పెద్ద పేరు సంపాదించాలి అని అనుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు మీరు సినిమా స్టార్ తీసుకుంటే గనక తను రెండో కేటగిరీకి చెందింది అయ్యుండొచ్చు. ఆల్రెడీ డబ్బు చాలా డబ్బుంది. తను సంపాదించింది, భర్త సంపాదించాడు. ఇంక తను ఒక స్థాయికొచ్చేసింది. మంచి గుర్తింపు పొందిన పాత్రలు చేసింది. ఒక ఆర్టిస్ట్‌గా తనకి మంచి గుర్తింపు పొందింది. ఇంక తను కెరీర్‌లో తను సెటిల్ అయినట్టే, తన టార్గెట్ రీచ్ అయినట్టే, తన గోల్ రీచ్ అయినట్టే. కాబట్టి తను ఇంటికి అంకితం అయిపోయి ఉండొచ్చు. కానీ చాలామంది అలా ఉండరు. కొంతమందికి అంత ఏజ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటుంది. కొంతమందికి సగానికొచ్చి ఆగిపోతూ ఉంటుంది. ఏంటంటే ఇంట్లో సహకారం లేక తను కూడా నిరాశ చెంది ఇంక నా వల్ల కాదు అనుకుని మీరన్నట్టు త్యాగం చేసేసి, వదిలేసి కుటుంబానికి అంకితం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఇంకొకటి చేయొచ్చు. ఇప్పుడు ఇటు నుంచి కాకపోతే ఇటు నుంచి ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి ప్రయత్నించుకోవచ్చు అనే విషయాల్ని నమ్మాలి వాళ్ళు. నమ్మితే కనుక ఏజ్ అడ్డం రాదు. ఎప్పుడైనా తనకి టైం దొరికినప్పుడు, ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, లేకపోతే ఇంట్లో అత్తమామలు వాళ్ళు ఇంతవరకు ఉండేవారు, ఇప్పుడు లేరు అంటే తనకి టైం దొరుకుతుంది. ఇప్పుడు ఇంతకుముందు పిల్లలందరూ ఉన్నారు, ఇప్పుడు పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళారు, ఇప్పుడు టైం దొరికింది అన్నప్పుడు చేయొచ్చు. తను మళ్ళీ ఏమంటారంటే రీస్టార్ట్ చేసుకోవచ్చు తన కెరీర్‌ని, తప్పేమీ లేదు, ప్రయత్నించుకోవచ్చు. కానీ హెల్త్ సహకరిస్తుందా? మైండ్ దానికి సహకరిస్తుందా? నాలో ఉత్సాహం ఉందా? అనుకుంటే మాత్రం చెప్పలేం. ఇవన్నీ ఉన్నా కూడా మైనస్‌లు తనకి చేయాలని ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఆ లక్షణాలన్నింటిని నిద్రలేపి తను ప్రయత్నించుకోవటంలో తప్పులేదు. తను కెరీర్ ఎప్పుడైనా కెరీర్ సాధించొచ్చు.
అవును.
తన గోల్‌ని ఏ వయసులోనైనా రీచ్ అవ్వచ్చు. ప్రయత్నం అనేది దీనికి చాలా ఇంపార్టెంట్.
ఇది చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అండ్ డెఫినెట్లీ ఎవరైతే ముఖ్యంగా ఒక సందిగ్ధంలో ఉంటారో, అంటే ఇప్పుడు మేము చెప్పిన ఈ ఎగ్జాంపుల్ ప్రకారం ఎవరైతే పెళ్లి చేసుకొని బట్ కెరీర్లు ఇంకా కొనసాగుతూ ఇప్పుడు దీన్ని వదులుకోవాలా వద్దా అనుకునే ఒక సందిగ్ధంలో ఉంటారో వాళ్ళు తప్పకుండా ఒక మంచి కౌన్సిలింగ్ కోసం ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసినట్లయితే మీకు ఒక మంచి డెసిషన్ తీసుకునే ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. Thank you so much ma'am.